Malupu TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనము ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా జరుగుతున్నది. ఈ కార్యక్రమ వివరాలు మీ Malupu TV ద్వారా వీక్షిస్తాం.
ఇంజనీరింగ్ కార్మికులము ఈరోజు సమ్మెబాట పట్టవలసి వచ్చింది. గత 20 రోజులకు పైగా నుండి కూడా మేము నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి ఎంత విజ్ఞప్తి చేసినా కూడా పెడచెవిన పెట్టింది. నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది, నిర్లక్ష్యం వహించింది. మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలోనైనా మా గురించి చర్చిస్తారని ఎంతో ఆశగా ఉన్నాం. అయినా కూడా మా గురించి కనీసం ఊసెత్తకుండా కేవలం అమరావతిలో ఏ కంపెనీలు పెట్టుకోవాలా, ఎట్లా పెట్టుబడులు పెట్టాలా, ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలా, ఇవి మాత్రమే మాట్లాడుకున్నారు. కానీ ఈ కీలకమైన పనులు చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల గురించి కనీసం ఊసెత్తలేదు. చాలా నిరాశగా మేము ఈరోజు బాధతో, కడుపు మంటతో ఈరోజు మేము సమ్మెలోకి దిగాల్సిన పరిస్థితి ఈరోజు ప్రభుత్వమే నెట్టేసింది మాకు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు ఒక నగరాల్లో మనుషుల జీవన మనుగడ మొదలవ్వడానికి మంచినీటి సరఫరా సక్రమంగా జరగాలంటే కారణం ఇంజనీరింగ్ కార్మికులు. ఒక వీధి లైట్లు వెలగాలన్నా కారణం ఇంజనీరింగ్ కార్మికులు. సక్రమంగా రోడ్లు ఉండాలన్నా, ఈరోజు ప్రభుత్వ భవన నిర్మాణాలు జరగాలన్నా కూడా కారణం ఇంజనీరింగ్ కార్మికులు. ఇవన్నీ సక్రమంగా జరగాలంటే ఇంజనీరింగ్ కార్మికుల అవసరం చాలా కీలకమైంది. అలాంటి కార్మికుల పట్ల ఈరోజు ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. ఇది కేవలం 15,000 జీతాలతో వాళ్ళ కుటుంబాలు వెళ్ళదీయాలంటే చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అష్ట కష్టాలు పడుతూ అనారోగ్యాల పాలవుతూ ఈరోజు ప్రభుత్వము మంచి ఆహారం తినాలా, ఆరోగ్యవంతమైన ఆహారం తినాలా అని చెప్పేసి మాట్లాడుతుంది. 15,000 జీతాలతో వాళ్ళు బాడుగలు కట్టుకోవడం ఎట్లా, వాళ్ళ కుటుంబం పోషించుకోవడం ఎట్లా, మంచి ఆహారం తినడం ఎట్లా, వాళ్ళ అనారోగ్యాల పాలైతే చూయించుకోవడం ఎట్లా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఈ 15,000 జీతాలకే ఈరోజు మేము ప్రభుత్వ ఉద్యోగులుగా ఈరోజు మమ్మల్ని గుర్తించినట్టుగా మాట్లాడుతూ సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేశారు. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నప్పుడు మమ్మల్ని పర్మనెంట్ చేయండి, లేదా సంక్షేమ పథకాలు అమలు చేయండి. అటు సంక్షేమ పథకాలు లేవు, పెంచుతామన్న జీతం మాట ఇచ్చి ఈ రోజు మాట తప్పింది ప్రభుత్వం. పారిశుద్ధ కార్మికులతో పాటు మీకు కూడా జీతాలు పెంచుతామని చెప్పేసి మాట్లాడి ఇంజనీరింగ్ కార్మికులందరినీ కూడా విస్మరించారు. జీతాలు పెంచే ఊసే కూడా ఎత్తలేదు. సంవత్సర కాలం దాటుతున్నా కూడా ఊసెత్తలేదు. మేము గుర్తింపజేస్తున్నా కూడా కనీసం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ రోజు మేము సమ్మెలోకి దిగాల్సి వచ్చింది. రేపు 16వ తేదీ కూడా మా మిత్రులైనటువంటి పారిశుద్ధ కార్మికులు కూడా ఈ రోజు మాకు మద్దతు తెలియజేస్తూ 16వ తేదీ సమ్మెలోకి దిగనున్నారు. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఉధృతమవుతుందే తప్ప ఇంకా ఎక్కడ ఆపేది లేదు. కాబట్టి ప్రభుత్వమే ఈ రోజు ఈ కార్మికుల సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఈ పరిణామాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వము ఎదుర్కోవాలి. ఇంత సమస్యలు పెట్టుకొని దేశంలో ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడంటే, దేశంలో జనాభా తక్కువ ఉంది, యువత తక్కువ ఉంది, కాబట్టి ఈరోజు పిల్లలు కనే పనిని ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు కనీసం పిల్లలు ఉంటే తప్ప ఎన్నికల్లో పాల్గొనే అవకాశాలు లేదని చెప్పేసి ప్రకటిద్దామా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే ఇన్ని సమస్యల్ని వదిలిపెట్టి, కీలకమైన సమస్యల్ని వదిలిపెట్టి ఈరోజు జనాభా తక్కువైందని చెప్పేసి బాధపడుతున్నాడు. ఉన్న జనాభాకి ఏం దారి చూపించినావు? ఎక్కడ యువతకు ఉద్యోగాలు ఎక్కడున్నాయి? చదువుకొని వాళ్ళు ఏం చేయాలా? ఈరోజు యువతకు ఉద్యోగాలు లేవు, ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసే వాళ్ళకు జీతాలు లేవు. ఇవేవి కూడా మాట్లాడుకోకుండా జనాభా తగ్గిందనే విషయాన్ని హైలైట్ చేస్తూ మొన్న మాట్లాడామనేది చాలా సిగ్గుచేటైన విషయంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈరోజు చంద్రబాబు ప్రభుత్వమే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీ వర్కర్ల జీతాల గురించి, విద్యుత్ కార్మికుల జీతాల గురించి తనే స్వయంగా పాల్గొని ధర్నాలు, ర్యాలీలు చేయించినటువంటి వ్యక్తి మరి ఈరోజు కార్మికుల సమస్యలు తెలియదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు కళ్ళు మూసుకొని ఉన్నాడని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. కళ్ళు తెరిచి చెవులు తెరుచుకొని విని ఈరోజు కార్మికుల బాధను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇదండి ఈ కార్మికుల సమస్య. గతంలో కూడా ఈ కార్మికులు సమ్మె చేయడం వల్ల ఎటువంటి పరిణామాలు ఎదురయ్యాయో మీకు ముందే గుర్తెరిగి ఉంటారు. ఇలాంటి ఈ కార్మికులు గతంలో సమ్మె చేయడం వల్ల ప్రభుత్వము పాలన మొత్తం అస్తవ్యస్తమైంది. అటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం ఇప్పటికైనా వీళ్ళ సమస్యలు ఈ సిఐటియు నాయకులతో చర్చలు జరిపి వీళ్లకు పరిష్కార మార్గం చూపవలసిందిగా Malupu TV తరపు నుంచి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.